అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అప్డేట్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా ఆ వీడియోని షేర్ చేయండి. వివరాలకు కనుక వెళ్ళినట్లయితే, ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన కరువైందని ఉద్యోగుల తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. 5 నెలల క్రితం ఉద్యోగ సంఘాలతో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి ఆర్థికేతర సమస్యలను మార్చిలోపు పరిష్కరిస్తామని, ఆర్థిక సమస్యలను ఇక వెంటనే దశల వారీగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇందుకు అనుగుణంగా ఉద్యోగుల సమస్యలు అధ్యయనం చేసి ఆర్థికేతర సమస్యలు కూడా ఇక చొరవ తీసుకోవాలని మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగిందనమాట. అయితే 5 నెలలు గడిచినా కూడా మంత్రివర్గ ఉపసంఘం ఒక్కసారి కూడా సమావేశం కాకపోవడం, మార్చి వచ్చిన పెండింగ్ సమస్యలన్నీ అలాగే ఉండటం, బిల్లుల విషయంలో కాలయాపన వంటి అంశాలపై ఉద్యోగులు గరం గరం అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు శుక్రవారం భేటీ కావాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించుకోవడం ఉద్యోగ సంఘాల నేతల్లో ఉత్కంఠ రేపుతుంది. పెండింగ్ సమస్యల పరిష్కారానికి ఇక చర్యలు తీసుకుంటే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని గత ఏడాది అక్టోబర్ 18న Telangana ఉద్యోగుల జేఏసీ స్పష్టం చేసిందనమాట. దీంతో అక్టోబర్ 24న ఉద్యోగ సంఘాలు నాయకులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఉద్యోగుల సమస్యలను విని మార్చి వరకు ఓపిక పట్టాలని కోరారు. అయితే సమస్యలపై చర్చించేందుకు ఉప ముఖ్యమంత్రి భట్టి నేతృత్వంలో మంత్రి వర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్టు ప్రకటించారు. నవంబర్ 8న భట్టి చైర్మన్, మంత్రులు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందనమాట. అయితే ఈ మేరకు ఉపసంఘం ఇంకా కూడా సమావేశం నిర్వహించిందని ఉద్యోగులు ఆశించినా అది నెరవేరలేదు. దీంతో ఎందుకు సమస్యలు గుర్తు చేస్తూ ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్కను ఇక ఉద్యోగులు చేసి గత ఏడాది డిసెంబర్ 7న లేఖ రాయడం కూడా జరిగిందనమాట. అందులో 54 సమస్యలు ప్రస్తావించారు. వాటిలో ఆర్థికేతర సమస్యలు 33 ఉన్నాయి. అయితే పెండింగ్ సమస్యలు పరిష్కారం ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం, మరోవైపు ఉద్యోగుల ఒత్తిడి తీవ్రం కావడంతో ఇక సమాధానం చెప్పలేక పరిస్థితి. జేఏసీ నాయకులు ఇటీవల ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కార్యవర్గ సమావేశం కూడా నిర్వహించడం జరిగిందనమాట. దీనిలో మంత్రివర్గ ఉపసంఘం శుక్రవారం కానుంది. ఈ మార్చి నెల ప్రారంభంలో, అంటే ఈ నెల ప్రారంభంలో కానుండడంతో వీలైనన్ని సమస్యలు పరిష్కరించేందుకు ఉద్యోగులు భరోసా నింపేందుకు ఉపసంఘం భేటీ అవుతున్నట్టు తెలిసిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది మంచి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఎప్పుడు ఇక ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న పెండింగ్లో ఉన్న బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఉపసంఘం ఇక నిర్వహించడం జరిగిందనమాట. ఈ నెలలో నిర్వహిస్తారు. దానిపైన సమస్యలో అన్ని సమస్యలు కూడా పరిష్కరించేందుకు ప్రభుత్వం ముందు చూపు చూపుతున్నట్టు తెలిసిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది రోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.